బిల్డప్ కాదు, ఈ నగరానికి ఏమైంది 2 షూట్ నుండి వస్తున్నా, మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి అదే షూట్కి. మా తరుణ్ భాస్కర్ ఆయన సినిమా రిలీజ్ రోజు కూడా షూటింగ్ చేస్తుండు. ఇంకా నేను మరి అసలు నాకు ప్రమోషన్స్ ఉన్నాయి, నేను షూటింగ్ రానంటే బాగోదని చెప్పి we were shooting day and night. So firstly Ravikumar Panasa అన్న, నేను దిల్సుఖ్నగర్లో ఉంటుండే ఒక 18 years back. First అంటే నేను సోషల్ మీడియాలో ప్రతి సెలబ్రిటీ పక్కన ఒక మనిషిని చూస్తుండే, ఒక కామన్ మ్యాన్ ఈయననే. సో ఫస్ట్ ఈయనని పట్టుకుంటే హీరో అవుతామేమో అనుకొని నేను 15 years back 90D bus ఎక్కి ఫిలిం నగర్ వచ్చి నన్ను కలిసినుండే సినిమా ఛాన్స్ కోసము. సినిమా అయితే కుదరలేదు కానీ అన్న సినిమా తీస్తున్నానగానే ఫస్ట్ రాబుద్ది అయింది నాకు, like without saying any excuse first వచ్చి I wanted to be there. And not only అన్న, I always root for Thiruveer. And Thiruveer అన్నీ కుదిరితే అసలు ఫలక్నామా దాస్లో నాతో పాటు నా డైరెక్షన్లో ఫస్ట్ చేయాల్సినోడు. సో అప్పుడు పలానా రీజన్స్ వల్ల కుదరలేదు కానీ I really really root for you so much brother and very happy for you. And third reason వచ్చేసి మా ఫరియా. నేను మ్యాక్సిమం సీజీ ఇంకా అడ్వాన్స్ అయినాక ఫరియాతో సినిమా చేద్దామని ఆయన. So jokes apart, teaser looks very promising and all the best అన్న. ఫుల్ పైసలు రావాలని నాకు అడ్వాన్స్ ఇవ్వాలి నువ్వు. Okay, so thank you so much for the wonderful support to the film. See you all soon.
Thank you Vishwak garu, thank you so much for gracing our event.
నా మాట కాదనుకున్న విశ్వక్ సేన్ గారు షూటింగ్ మధ్యలో గ్యాప్ తీసుకొని మరీ వచ్చారు. I'm very very honour కాదని లేక I'm very honour to and we have good relation earlier also. నాన్నగారితో మీకు అడ్వాన్స్ మీకు తెలుసు, నాన్నగారి దగ్గర నేను కరాటే నేర్చుకుంది గుర్తుందో లేదు, పిఎన్టీ కాలనీలో. సో కరెక్ట్ అది. సో నాన్నగారికి thanks, మీకు thanks, thank you very much.
కాదు విశ్వక్ గారు, మీరు వచ్చిన మనుషులందరి గురించి చెప్పారు కానీ టీజర్ ఎట్లుందో చెప్పలేదు, డైరెక్టర్ గురించి చెప్పలేదు.
సారీ అండి, మీరు అట్లా మీరు ఇప్పుడు స్పాట్లో పెట్టొద్దు నన్ను. Teaser looks very promising definitely. And one of my favourite genres వచ్చేసి I always, అంటే నేను ప్రతిసారి నేను అర్బన్ ఫిల్మ్స్ చేస్తుంటా కానీ I always go back to do rural films. Gangs తర్వాత మళ్ళీ I'm waiting for something like that, but definitely this looks like my favourite genre. So definitely చాలా ప్రామిసింగ్ ఉంది teaser. Director all the best sir. నన్ను ఆమె స్పాట్లో పెడుతుంది కానీ నేను మీకు పక్కకు వచ్చి చెప్తుండే సార్ పక్కా. సో యా, హెల్ప్ చేయలేదు నాకు, బదలాం చేస్తారు మీరు.
నేను హెల్ప్ చేశాను మీకు.
Okay, thank you so much.
Thank you Vishwak గారు.
1 year అయిందండి, అలవాటు పోయింది మైక్ పట్టుకొని.
అందుకే కనబడుతూ ఉండండి అప్పుడప్పుడు ఇట్లా. Thank you, thank you so much Vishwak garu.